శ్రీ మారుమూడి విక్టర్ ప్రసాద్ గారిని వేదికను అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. శ్రీ మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు ఉద్యమ కెరటం అని చెప్పాలి. ఏ జిల్లాలో ఎక్కడ సమస్య ఉన్నా ఆయన అక్కడ ప్రత్యక్షమయ్యే వ్యక్తి. అటువంటి మరి SC commission chairman Shri Marumudi Victor Prasad గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
అందరికీ జై భీమ్లు, జై భీమ్,
జై భీమ్,
జై భీమ్.
జై భీమ్.
ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి తమ్ముడు జాకి మల్లర్, మరి విగ్రహాన్ని పునఃప్రతిష్టాపన చేసినటువంటి తెనాలి సాయిబాబు గారు, అశోక్ గారు నాకు చిన్నప్పటి నుండి తెలుసు, ఇప్పుడు ఎంపీపీ గారు. ఈ పామర్రు మండలం కానీ ఇటు పక్కన ఏ ప్రాంతంలో మన సమస్యలు వచ్చినా ముందుండే వ్యక్తి అశోక్ గారు. అలాగే రెబ్బ అంబేద్కర్ గారు, కనిగంటి భాస్కర్ గారు చిన్నప్పుడు తెలుసు ఆయన నాకు, సిటిఓ సుబ్రహ్మణ్యం గారు, జగన్మోహన్ రావు గారు మా అన్నయ్య క్లాస్మేట్. ఆ తమ్ముడు పూర్ణచంద్రం, నేను క్లాస్మేట్. చిన్నప్పటి నుండి మా ఇంటికాడ ఎక్కువ, స్కూల్ మా ఇంటి పక్కనే, ఇప్పుడు మా ఇంటికాడ ఉండేవాడు సోదరుడు జగన్మోహన్ రావు గారు. అదేవిధంగా టిపి బాబు గారు, ఎంఎస్ సుబ్రహ్మణ్యం గారు మంచి పాట పాడతాడు తమ్ముడు సింగర్, డిసిటిఓ నాంచారయ్య గారు, చీఫ్ పోస్ట్ మాస్టర్ రామారావు గారు, ఎంఓ గారు, ఎంఈఓ జయబాబు గారు, దుర్గా ప్రసాద్ గారు, ఫౌండర్ పాత విగ్రహాన్ని సెక్రటరీ. అదేవిధంగా ఇంకెవరైనా ఇక్కడ మన వాళ్ళందరూ నమస్కారం అంటున్నాడు, ఈయనేంట్రా జై భీమ్ అంటున్నారేమో అని అనుకుంటారు. జై భీమ్ అంటే విజ్ఞానవంతుల వర్ధిల్లుగాక అని అర్థం. అంటే మన జై భీమ్ అని అంటే ఎదుట వాళ్ళని వాళ్ళు ఉన్నత స్థితికి ఎదగాలని ఆశీర్వదించినట్లుగా భావించవలసిందిగా దాని అర్థంగా తెలియజేస్తూ, ఈ రోజున ముఖ్యంగా సుమమాల సంఘాల వారు చాలామంది వచ్చారు. ఈ సుమమాల సంఘాల వారు రాష్ట్రంలో పేదలైన మన వాళ్ళకి అనేక మందికి విద్యలోను విజ్ఞానంలోను, అదేవిధంగా ఏదైనా సమస్య వచ్చినా ఒక టీంగా ఏర్పడి వాళ్ళకి అనేక రకాలుగా ఆర్థిక సహాయం చేస్తూ ఎంతోమంది చదివిస్తున్నారు. ఆ మొత్తం టీంకి పేరు పేరున ప్రత్యేకంగా జైభీములు తెలియజేస్తా ఉన్నాను.
ఈ రోజున నేను ఇక్కడ ఉన్నానంటే నేను ఎంఏఎల్ఎల్బి చదువుకుని అడ్వకేట్ అయ్యి రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి పదవి
Mike
commission చైర్మన్గా ఉన్నానంటే బాబాసాహెబ్ అంబేద్కర్ భిక్షని నిర్మోహటంగా చెప్తా ఉన్నాను. నాకు జన్మనిచ్చింది నా తల్లి కుల్మణి, తండ్రి లాజర్ గారు అయితే నా జీవితాన్ని ఇచ్చింది మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, రమాబాయి అంబేద్కర్ గారు అని ఈ వేదిక మీద తెలియజేస్తా ఉన్నాను. మాట్లాడాల్సింది చాలా ఉన్నాయి కానీ టైం అయిపోయింది. అందరూ అంబేద్కర్ గారు మనకు అవి చేశారు, ఈ చేశారు అన్న చాలా చేశారు. అంబేద్కర్ గారు చేసింది చెప్పాలంటే ఒక మహోన్నత కార్యక్రమం. మన ఎన్నికల్లో ఈ దేశంలో 143 కోట్ల మంది ప్రజలు ఓట్లు వినియోగించుకున్నారు. ఈ 143 కోట్ల మంది ప్రజలకి ఓటు హక్కు కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రం. ఈ దేశ ప్రధానికి కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ, ఈ దేశంలో ఉన్న కులాలకి, మతాలకి, వర్ణాలకి, వర్గాలకి, భాషలకి సంబంధించిన తేడా లేకుండా 21 సంవత్సరాల దాకా ప్రతి వ్యక్తికి ఓటు హక్కు కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్. దాని గురించి చెప్పాలంటే చాలా సబ్జెక్ట్ ఉంది. ఈయనేంట్రా 21 సంవత్సరాలు అంటారు, మేము 19 సంవత్సరాలకే ఓటు హక్కు వచ్చిందని మీరు అనుకుంటారేమో. ఆ 21 సంవత్సరాన్ని 19 సంవత్సరాలు తగ్గించింది రాజీవ్ గాంధీ గారు. రాజ్యాంగంలో మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్ 21 సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించారు. 21 సంవత్సరాలకే మనకు పెళ్లి వయసు కూడా ఆయన నిర్ణయించారు. దాన్ని కూడా 19 ఏళ్ళు ఇచ్చారు. అంబేద్కర్ గారు అపర మేధావి, ప్రపంచంలో ఆయన మించిన మేధావి లేడు. ఎవరైతే ఈ 19 దాటి 21 వస్తారో ఫిజికల్గానే మెంటల్గా మెచ్యూరిటీ వస్తుంది. అదే ఆలోచించి ఆయన ఇచ్చారు. సరే, అంబేద్కర్ గారు మాట్లాడిన ప్రతి మాటలో, ప్రతి అక్షరంలో, రాసిన ప్రతి అక్షరంలో అనేక అర్థాలు ఉన్నాయి. ప్రతి అక్షరం మన శ్రేయస్సు కోసమే. ఈ రోజున మనం ఇక్కడ కూర్చున్నామంటే, మీరు ఇక్కడ కూర్చున్నారంటే, లేకపోతే ఈ ఇల్లు పల్లెల్లో ఇటువంటి బ్రహ్మాండమైనటువంటి ఇల్లు కట్టుకుని ప్రశాంతంగా ఉన్నారంటే ప్రతి వ్యక్తి అది అంబేద్కర్ గారి శ్రమ వలన, అంబేద్కర్ గారి కష్టం వలన మీకు వచ్చిందే కానీ మనకు వ్యక్తిగతంగా మాత్రం మనం పెద్ద సున్నా. అంబేద్కర్ లేకపోతే పెద్ద జీరో. అంబేద్కర్ గారు లేకపోతే మా ఎంపీపీ గారు ఆయన భిక్షే. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తారు, అందరూ ఆయన భిక్షే. కానీ అంబేద్కర్ గారిని కొందరు పెద్దలు, కొందరు అవకాశవాదులు, స్వార్థపరులు, మాలామాదిగ దేవుళ్ళు అంటున్నారు. నేను ఈ వేదిక నుండి, నీబానుపూడి వేదిక నుండి అలా ప్రశ్న వేస్తున్నాను. అంబేద్కర్ గారు మాలామాదిగ దేవుళ్ళు అయితే మీకు ఓటు హక్కు ఎవరు కల్పించారు?
అంబేద్కర్ గారు మానవ మాదిగ పేరు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సృష్టించింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కదా. మరి ఆ బ్యాంకులను వదిలేస్తుంటారా? అంబేద్కర్ గారు సృష్టించిన ఎల్ఐసిని ఏం చేస్తారు? ఈ రోజు ఇక్కడ కరెంట్ వస్తుంది, అంబేద్కర్ గారు గ్రిడ్ సిస్టమ్ పెట్టాలో వచ్చింది. ఇక్కడ మన అక్క చెల్లెళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ అంగన్వాడీలో కానీ ఆశా వర్కర్లు కానీ ఉద్యోగాలు కానీ చదువుకున్నారు. అన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారే కదా. ఇప్పుడు వెళ్ళిపోయిన ఎంఆర్ఓ గారికి ఉద్యోగం అంబేద్కర్ గారు తయారు పెట్టే కదా. వెళ్ళిపోయిన ఎస్ఐ గారు కానీ అక్కడ వస్తే ఆయన కానిస్టేబుల్ తెలుసు నాకు. ఆయన కానీ ఈ రోజున డ్యూటీలో ఉన్నారంటే అది అంబేద్కర్ గారు పెట్టినటువంటి రచనల వల్లే కదా, ఆయన కల్పించిన హక్కు వల్లే కదా. మరి అటువంటిప్పుడు ఈ దేశంలో ప్రతి వ్యక్తి all are equal before law, చట్టం ముందు అందరూ సమానులే. ఎవడు లేడు, మంత్రి లేడు, ఈ నిబాన్పూర్లో పెట్టిన కూలి తమ్ముడు లేడు, అందరూ సమానమని చెప్పింది బాబాసాహెబ్ అంబేద్కర్. కొందరు వల్ల ఎట్లా అవుతాడు? అంబేద్కర్ గారిని మించిన మానవతావాది ఈ ప్రపంచంలో లేడు. చాలా మంది అంబేద్కర్ గారు ఏం చేశారు, ఏం చేశారని చెప్పుకున్నారు కదా. అయితే అంబేద్కర్ గారు చేసిన కరెక్టే, మనకి ఈ హక్కులు కల్పించడానికి ఆయన కోల్పోయింది ఏంటో మీకు చెప్తా. అంబేద్కర్ గారు ఆయనకి ఐదుగురు పిల్లలు, ఐదుగురు పిల్లల్లో నలుగురు పిల్లలు మన కోసం కోల్పోయాడు ఆయన. అంబేద్కర్ గారి పిల్లలు రమేష్, గంగాధర్, రాజరత్న, యశ్వంత్, ఒకే ఒక కూతురు ఇందు. అందులో రాజరత్న కోల్పోయాడు, గంగాధర్ కోల్పోయాడు, అలాగే ఇందును కోల్పోయాడు, రమేష్ కోల్పోయాడు. ఎందుకు కోల్పోయాడంటే అంబేద్కర్ గారు మన కోసం విదేశాల్లో చదువుకుంటూ ఆ పిల్లల్ని చనిపోయిన వాళ్ళందరూ అనారోగ్యంతో 4-5 సంవత్సరాలు చనిపోయారు. అందులో ఒక సంఘటన చెప్తాను మీకు. అంబేద్కర్ గారు కొలంబియా యూనివర్సిటీలో చదువుతున్నారు. అంబేద్కర్ గారి భార్య రమాబాయి అంబేద్కర్ గారు ఒక రోజు లెటర్ రాస్తుంది అంబేద్కర్ గారు. అలాగా ఆవిడ పిల్లలైనటువంటి గంగాధర్కి చాలా సీరియస్గా ఉంటుంది, విషజ్వరం వస్తుంది. ఆ టైంలో అంబేద్కర్ గారు వాళ్ళ భార్య రమాబాయి అంబేద్కర్ గారికి లెటర్ రాశారు. రమా, నేను చాలా బాధలో ఉన్నాను, కొలంబియా యూనివర్సిటీలో చదువుతున్నాను, ఇంకా చదవాల్సింది చాలా ఉంది, కానీ ఆకలితో బాధపడుతున్నా. బరోడా మహారాజు గారు ఇస్తున్న ఉపకార వేతనం ఆపేశారు. రోజుకు 2 రోజు ఉదయం 9 గంటలకు వెళ్ళి రాత్రి 8 గంటల వరకు చదువుతున్నా, నాకు ఆకలిగా ఉంది. రోజుకు 2 అరటిపళ్ళు తిని మంచినీళ్ళు తాగి బతుకుతున్నాను. నీ దగ్గర డబ్బులుంటే పంపించు.
వాడు ఒక ఉత్తరం రాశారు. ఇప్పటిలాగా సెల్ ఫోన్ లేదు అప్పుడు. ఆ ఉత్తరం చదివింది మహాతల్లి. ఆమె తిరిగి ఒక లెటర్ రాసింది. అంబేద్కర్ గారి భార్య ఏం పని చేస్తుంది అంటే మీరు ఎవరికైనా తెలుసా? మీలాగా ఉద్యోగస్తురాలు కాదు, మీలాగా అంగన్వాడీ ఆశ ఇటువంటి వర్కల్లో పనిచేయలే. తెల్లారి 4 గంటలకు లేచి ఒక గంపను సంకలో పెట్టుకుని ఊరంతా తిరిగి పేడ ఎత్తుకుని పేడను పిడకలుగా మార్చి ఆ పిడకలను అమ్మి ఆ కుటుంబాన్ని పోషించేది. ఆ పిడకలు అమ్మే డబ్బులు అంబేద్కర్ గారికి పంపేది. అయ్యా బాబాసాహెబ్ అని పెట్టారు అంబేద్కర్ గారు. బాబాసాహెబ్, నా దగ్గర పిడకలు అమ్మడానికి కొన్ని డబ్బులు దాచుకున్నా, కానీ మన బిడ్డ చావు బతుకుల్లో ఉన్నాడు. డాక్టర్ గారు వచ్చి కొన్ని మందుల చీటీ ఇచ్చాడు. ఈ మందులు కానీ వారం 10 రోజులు వాడకపోతే పిల్లలు చనిపోతున్నాడు. నువ్వేమో అక్కడ ఆకలిగా ఉంటున్నావు. నేను ఈ డబ్బులు నీకు పంపనా, లేకపోతే ఈ డబ్బులు కానీ నేను పిల్లలకి వాడకపోతే చనిపోతాడు, నిర్ణయం నువ్వే తీసుకొని మళ్ళీ ఒక లెటర్ రాసింది అంబేద్కర్ గారు. ఆయన మళ్ళీ తిరిగి లెటర్ రాశాడు. రమా, నీవు నా బిడ్డ గురించి ఆలోచిస్తున్నా, మన బిడ్డ గురించి. కానీ భారతదేశంలో తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకుంటే బట్టలేక, చెట్ల కన్నా చేమల కన్నా రాళ్ళ కన్నా అతి హీనంగా హేయంగా బతుకుతున్న కోట్లాదిగా ప్రజలు బతకాలంటే నువ్వు ఆ డబ్బులు పంపించే, మన బిడ్డ పోయినా పర్వాలేదు అన్నాడు. డబ్బులు పంపించింది, పిల్లలు చచ్చిపోయాడు. అంత కష్టపడ్డాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అలా ముగ్గురు నలుగురు పిల్లలు కోల్పోయాడు. చాలా పేదరికం, కొన్ని వేల రాత్రులు అన్నం తినలా, కొన్ని వేల రాత్రులు నిద్రపోలా. రాజ్యాంగం రాసేటప్పుడు రోజుకి 18 గంటలు 21 గంటలు కష్టపడ్డాడు బాబాసాహెబ్ అంబేద్కర్. నేను చెప్పింది కాదు, పార్లమెంట్ మినిట్స్ ఇస్తే అందులో కనపడతాం. చాలా మంది అంబేద్కర్ రాజ్యాంగం రాశారు, రాజ్యాంగం రాశారు, రాజ్యాంగం రాశారు, లేదా ఎవడో రాయించాడు అంటారు. అంబేద్కర్ గారి చేత ఊరికి ఎవరో రాజ్యాంగం రాయించలా. అంబేద్కర్ గారు రాజ్యాంగ పరిషత్ రాకూడదని అడ్డుకున్నారు ఆ రోజున. ఆ రోజున అంబేద్కర్ రాజ్యాంగం రాయడానికి రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేశారు. ఆ రాజ్యాంగ పరిషత్లో జమీందారులు సంస్థానాధీశులకి డైరెక్ట్ గా మెంబర్గా ఎన్నుకున్నారు. అంబేద్కర్ గారు పూనాలో ముంబైలో నిలబెడితే అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు స్వతంత్ర సమర యోధులని మీరు పూజించే ఆ పెద్దలు అంబేద్కర్ గారి మీద వ్యతిరేకంగా 7వ తరగతి నిలబెట్టి ఓడగొట్టారు. అంబేద్కర్ గారు ఓడిపోయాడు. ఓడిపోయేటప్పటికీ అనేక మంది మన వాళ్ళు అంబేద్కర్ గారు ఓడిపోయారు, రాజ్యాంగ పరిషత్తులో మన గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు అని ఆలోచిస్తే పశ్చిమ బెంగాల్ ఖుల్నా నియోజకవర్గం జోగేంద్ర మండలని ఒక ఆయన అంబేద్కర్ గారి శిష్యుడు వచ్చి, బాబాసాహెబ్ నేను రాజ్యాంగ పరిషత్తులో వెళ్ళడం వల్ల మన జాతికి ఉపయోగపడను, నేను రాజీనామా చేస్తాను, నువ్వు వచ్చి అక్కడ నిలబడండి అంబేద్కర్ గారు ఆయన రాజీనామా చేసి ఖుల్నాలో నియోజకవర్గం నిలబెడితే అక్కడ ముస్లిం సోదరులు 45% ఉన్న ముస్లిం సోదరులు అందరూ అంబేద్కర్ గారు ఓటేసి రాజ్యాంగ పరిషత్తు పంపించారు. అలా రాజ్యాంగ పరిషత్ పంపించాలి. మళ్ళీ కాంగ్రెస్ పెద్దలందరూ కూర్చొని మనం ఎక్కడ ఓడగొడితే అక్కడ గెలిపించారు, ఈయన ఉంటే ఎలా అని దాన్ని ఏం చేశారంటే చాలా కుట్ర చేసి మళ్ళీ భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు ఇండియన్ ఇండిపెండెంట్ యాక్ట్ అది ఒకటి పెట్టుకుని పాకిస్తాన్కి మనకి పాకిస్తాన్లో ఏ ఏ ప్రాంతాలు ఉండాలి, భారతదేశంలో ఏ ప్రాంతాలు ఉండాలి అందులో ఒక నిబంధన పెట్టారు. ఆ నిబంధన ప్రకారం 52% భారతదేశ సరిహద్దుల్లో 52% హిందువులు ఉంటే భారతదేశంలో కలిపే విధంగా, 52% ముస్లింలు ఉంటే పాకిస్తాన్లో కలిపే విధంగా ఒక తీర్మానం చేస్తున్నారు. కానీ కొల్లాల నియోజకవర్గంలో 52% మాత్రం హిందువులు ఉన్నారు. అయినప్పుడు ఇక తీసుకెళ్లి పాకిస్తాన్లో కలిపేశారు. ఆ విధంగా రెండోసారి ఆయన కోల్పోయింది. ఇది మన వాళ్ళు ఎవరు చెప్పరు. అంబేద్కర్ గారు పూర్తిగా చదవరు, అధ్యయనం చేయరు. అయితే ఇలా రాసిన పెద్దలైనప్పుడు ఈ రోజు ఎవరైనా మేధావులు ఉన్నారా? భారత రాజ్యాంగం రాసేటప్పుడు ఎవరు లేడు. రాజేంద్ర ప్రసాద్ నాయకత్వంలో, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నాయకత్వంలో ఒక టీం ఏర్పడి అమెరికా వెళ్ళి బతిలాడారు, మేము భారతదేశం నుండి వచ్చామని మాకు రాజ్యాంగం రాసి పెట్టండి. ఇంగ్లాండ్ వెళ్ళారు, ఆస్ట్రేలియా వెళ్ళారు, స్విట్జర్లాండ్ వెళ్ళారు, అనేక దేశాలు వెళ్ళారు. ఎవరు మీ దేశానికి మేము రాజ్యాంగం రాయలేదని చెప్పారు. అప్పటికి శ్రీలంక రాజ్యాంగాన్ని రాసినటువంటి కెప్టెన్ అయ్యంగార్ జెన్నింగ్ అని ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు శ్రీలంక రాజ్యాంగం రాశావు కదా, మాకు కూడా రాజ్యాంగం రాసి పెట్టమంటే మీరు ఏ దేశానికి వచ్చారండి, మేము భారతదేశానికి వచ్చామంటే ఆయన ఒక మాట అన్నాడు. వాళ్ళు ఎగాదిగా చూసి, నేను రాసిన రాజ్యాంగాలన్నీ మీ దేశంలో అంబేద్కర్ గారి సలహాలు తీసుకుని రాస్తున్నా, మీరు వెళ్ళి ఆయన అడుక్కున్నాను. అప్పుడు ప్రధాని వాన్సబెక్కల విన్స్టన్ చర్చిల్కి ఈ విషయం తెలిసి ఈ కాంగ్రెస్ పెద్దలందరినీ పిలిచి, మీరు అంబేద్కర్ గారిని కానీ రాజ్యాంగ పరిషత్తులో లేకుండా చేయాలని చూస్తే మీకు ప్రకటించిన స్వతంత్రం గురించి మళ్ళీ పునఃపరిశీలన చేస్తామంటే అప్పుడు తప్పనిసరి పరిస్థితులు అంబేద్కర్ గారిని గెలిపించి రాజ్యాంగ పరిషత్ చైర్మన్ చేశారు, రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ చేశారు. ఇది అంబేద్కర్ గారికి ఎవరు రాయల. ఈ విషయాన్ని నేను ఉండిలో మీటింగ్లో చెప్పాను. అక్కడ పెద్ద మనిషి ఏం చేశాడంటే అంబేద్కర్ గారు ఆ మహాత్ముని చేశారని నా మీద దుమారం లేపారు. ఈ విక్టర్ ప్రసాద్ ఎవరికి తెలిసేవాడు కాదు. నాకు రాజ్యాంగం ఉంది, అంబేద్కర్ గారు తోడున్నారు, నా జాతి ప్రజలు నాకు అండగా ఉండగా ఎవరికి భయపడే వ్యక్తి కాదు. ఉన్నది ఉన్నట్టు చెప్తాను. ఏ అంబేద్కర్ అబద్ధాలు చెప్పడు. అంబేద్కర్ చదివినవాడు పిరికివాడు కాదు, ప్రశ్నిస్తాడు. ప్రశ్నించలేని వాడు బానిస అవుతాడని అంబేద్కర్ గారు చెప్పాడు. రాజ్యాధికారానికి దూరమైన జాతులు అంతరించిపోతాయని చెప్పాడు. మనందరికీ ఆ ఓట కల్పించాడు. మనం ఏం చేస్తున్నాం? బేరాలు పెట్టుకుంటున్నాం. ఎలక్షన్ వస్తే బేరం, మనం బానిసలమా కాదా? మీరు రాజులు కావాలని మీకు ఒక ఓటాకి ఇచ్చారు, దాన్ని వినియోగించుకుని రాజులు అవుతారు, అమ్ముకుని బానిసలు అవుతారు. మీరే తెలుసుకోండి అంబేద్కర్ గురించి. ఇంకొక విషయం చెప్తా, చాలా ఉన్నాయి ఇటువంటి విషయాలు. రాజ్యాంగ పరిషత్ ఆమోదమైనటువంటి 1947 నవంబర్ 14న రాజ్యాంగ పరిషత్ మీటింగ్ అయిన తర్వాత అంబేద్కర్ గారు బయటకు వస్తున్నారు. బయటకు వస్తుంటే ఆచార్య కృపాలి అని ఎంఆర్ గారు రండి, ఆచార్య కృపాలి ఒక పెద్ద బ్రాహ్మణుడు, ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి చేశారు. ఆయన ఒక ప్రశ్న వేశాడు, ఏంటి అంబేద్కర్ గారు చాలా హ్యాపీగా ఉన్నారు ఏంటి ఈ రోజు అని అడిగాడు. అంబేద్కర్ గారు చెప్పారు, ఈ రోజు ఒక అద్భుతాన్ని సృష్టించారు, అందుకని చాలా హ్యాపీగా ఉన్నాను అన్నారు. మీరు అనేక అద్భుతాలు సృష్టించారు, ఈ రోజు సృష్టించిన అద్భుతం ఏంటని అడిగాడు. ఇది అందరూ చాలా జాగ్రత్తగా వినాలి. ఆయన చెప్పింది ఏంటంటే, ఇంతకాలం ఈ దేశానికి పాలకులు రాణుల గర్భాల నుండి పుట్టారు, ఇంతకాలం ఈ దేశానికి పాలకులు రాణుల గర్భాల నుండి పుట్టారు, కానీ ఈ రోజు నుండి పాలకులు ఓట్ల బ్యాలెట్ నుండి పుట్టిస్తున్నాను అన్నాడు. ఆ ఓట్ల బ్యాలెట్ నుండి వచ్చిన వ్యక్తే మా అశోక్ గారు. ఇటువంటి చాలా ఉన్నాయి. ఈ దేశంలో ఎవరైనా సరే ఒక ఉద్యోగస్తులు ఉన్నారంటే ఆఖరి మా ఎంఆర్ఓ గారు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ద్వారా వచ్చారు. వీళ్ళు ఒప్పుకోరు కానీ నిజమే. కారణం ఏంటంటే అంబేద్కర్ గారి చదవరు. What Gandhi and Congress have done to untouchables అని పుస్తకం రాశాడు అంబేద్కర్ గారు. అంబేద్కర్ రాసినటువంటి పుస్తకాల్లో the origin of rupees, origin and solution, రూపాయి పుట్టుక దాన్ని ఏ విధంగా చేయాలని ఒక థీసిస్ రాస్తే అంబేద్కర్ గారికి కొలంబియా యూనివర్సిటీ ఫస్ట్ డాక్టరేట్ PhD ఇచ్చింది. ఆసియా ఖండంలో ఫస్ట్ ఆర్థిక శాస్త్రంలో పిహెచ్డి పొందిన మొట్టమొదటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. భారతదేశంలో పురుషులతో సమానంగా స్త్రీలకు హక్కులు కావాలని పోరాడిన ఏకైక వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. స్త్రీలకు సమాన వాటా ఉండాలి, బాల్య వివాహాలు రద్దు చేసి రాజ్యాంగంలో పెట్టిన వ్యక్తి స్త్రీలకి విద్యా, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక పరిస్థితుల్లో సమాన వాటా కలిగిన ఏ కోసం పోరాడి 1951 సెప్టెంబర్ 27న స్త్రీల హక్కుల గురించి మాట్లాడిన హిందూ కోడ్ బిల్లును అంగీకరించి ఈ పార్లమెంట్ లో, నెహ్రూ గవర్నమెంట్ లో నేను ఉండనని రాజీనామా చేసి న్యాయశాఖ మంత్రిగా రాజీనామా చేసిన ఏకైక వ్యక్తి స్త్రీల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవన్నీ మన వాళ్ళు చదువుకోరు. రమ్మనండి ఎవరొస్తాడో. అంబేద్కర్ గారు ఉపయోగించారు, అంబేద్కర్ గారి హక్కులు మేము ఉపయోగించుకుంటామా, మీరు ఉపయోగించుకుంటారా? బ్యాంకులు మా వాళ్ళు ఎవరు దివాళా తీయలే, ఏఎఫ్సీలో దివాళా తీయలే, భూములు మా వాళ్ళు ఎవరు దోచుకోవాలా, బ్యాంకులకి ఎగగొట్టలా, ఉద్యోగస్తులు మా వాళ్ళు లంచం ఇచ్చి ఎక్కడ సంపాదించుకోవాలా, ఏ రాష్ట్రంలో మాదిగాని మాదిగాని ఎస్సీ కానీ దాడి చేసిన పరిస్థితులు లేవు. కానీ మనం ఐక్యంగా లేకపోవటం వల్ల ఈ రోజు ఇటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ పల్లెలో నాకు చాలా తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఏదో మానవులు అంబేద్కర్ విగ్రహం పెట్టుకున్నారు అని ఇళ్లలో కూర్చున్నాడు మా అశోక్ గారు చెప్పినట్టు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. అదే ఒక రాజకీయమైన ఉద్యమం మొత్తం నిండిపోయింది. మీరు తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో, మీరు పొద్దున్న లేచిన దాన్ని రాత్రి నిద్రపోయే వరకు, పుట్టిన దాన్ని చచ్చిపోయే వరకు మీరు బతుకుతున్నారంటే, మీరు హక్కులు సాధిస్తున్నారంటే, మీరు చదువుకున్నారంటే, మీరు ఉద్యోగాలు పొందుతున్నారంటే, మీరు సంపాదిస్తున్నారంటే, మీరు మనిషిగా బయటకు వెళ్తున్నారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ దయాభిక్ష. అది గుర్తుంచుకోవాలి. ఇలా మాట్లాడితే చాలా నేను రోజుల తరబడి మాట్లాడతాను. నేను కోరుకునేది ఒకటే, ఐక్యంగా ఉండండి. మీకు ఏ పోలీస్ స్టేషన్లో న్యాయం జరగదు. పోలీసు వాళ్ళు మనకు వ్యతిరేకమే, మీ రెవెన్యూ ఎంఆర్ఓలు ఆర్టీఓలు మనకు న్యాయం చేయరు, వాళ్ళు మనకు వ్యతిరేకమే. వాళ్ళు లాఠీతో తంతారు, వీళ్ళు కాగితం మీద చూపిస్తారు. అటువంటిప్పుడు మీరు ఏం చేయాలంటే, వాళ్ళకి రాజకీయ ఒత్తిడి ఉంటుంది, పాపం వాళ్ళు ఏం చేస్తారు, ట్రాన్స్ఫర్ చేస్తారు ఇళ్ళ బాబు. టు సేవ్ their skin, వాళ్ళ ఉద్యోగాలు కాపాడుకుంటే పాపం వాళ్ళ మీద ఒత్తిడి ఉంటుంది. ఈ రోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు డిఎస్పీ రావాలి, ఆర్టీఓ రావాలి, కలెక్టర్ రావాలి, ఎస్పీ రావాలి, ఎవరు రారు. కారణం ఏంటి? భయం. రాజ్యాంగంలో రాసిన ఎస్సీ ఎస్టీ కమిషన్ వస్తున్నారంటే ఆ ప్రాంతానికి అందరూ రావాలని. Why they not coming attending, considering me? Because of due to political pressures. ఎలాగే మాట్లాడతాను నేను ఎక్కడైనా సరే. ఈ చుట్టుపక్కల ప్రతి గ్రామంలో అనేక గ్రామాలు ఉద్యమాలు చేశాను. నిన్నగాక మన అద్దంకి అయ్యంగిలో ఒకరిని చంపేస్తే ఆ కేసు మాఫీ చేయడం ప్రయత్నిస్తే దగ్గరుండి హత్య కేసు బనాయించి వాళ్ళకి డబ్బులు ఇప్పించారు.
అలా చాలా ఉన్నాయి అనుకోండి చెప్పాలంటే. ఒకటే కొంచెం అంబేద్కర్ గారు కూడా, అంబేద్కర్ గారిని చదవండి, మీరు బైబిల్ చదవండి, మహాభారతం చదవండి, ఖురాన్ చదవండి, భాగవతం చదవండి, ఏదైనా చదవండి. అన్నిటికన్నా ముఖ్యమైనది భారత రాజ్యాంగం. అంబేద్కర్ గారి చేతిలో ఉన్నది రాజ్యాంగం. ప్రపంచంలో ఎవరైనా చూడండి, ఒక చేతిలో శూలం ఉన్నవాడు దేవుడు కొలుస్తారు, బాణం ఉన్నవాడు దేవుడిగా కొలుస్తారు, విష్ణు చక్రం ఉన్నవాడు దేవుడిగా కొలుస్తారు. కానీ మా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏముంది? రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగంలో ఏముంది? నీ హక్కు మా హక్కు, ఈ దేశ ఐక్యత, ఈ దేశ సంస్కృతి, ఈ దేశ పురోగతి ఉంది. చాలా మంది రాజ్యాంగాన్ని మార్చాలని మనకి దమ్ముంటే ముట్టుకోడు. ఎందుకు రాజ్యాంగాన్ని మార్చాలంటున్నారు? ఈ దేశంలో రెండు సమస్యల ఎప్పుడు గొడవ జరుగుతూ ఉంటుంది. ఒకటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకోవడానికి, రెండు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం. ఎందుకు ఆ రాజ్యాంగం మీద గొడవ అంటే, ఆ రాజ్యాంగంలో భారతదేశ సంఖ్యలో సగం ఉన్న స్త్రీల హక్కులు ఉన్నాయి, ఆ రాజ్యాంగంలో ముస్లింల హక్కులు ఉన్నాయి, ఆ రాజ్యాంగంలో క్రిస్టియన్ల హక్కులు ఉన్నాయి, ఆ రాజ్యాంగంలో బీసీల హక్కులు ఉన్నాయి, ఆ రాజ్యాంగంలో ఎస్టీల హక్కులు ఉన్నాయి, ఆ రాజ్యాంగంలో ఎస్సీల హక్కులు ఉన్నాయి, 80% ప్రజల హక్కులు ఉన్నాయి. ఈ హక్కులు ఎందుకు రాజ్యాంగం మారుతారంటున్నాడు ఒకడు. నీకు దమ్ముంటే రాజ్యాంగాన్ని టచ్ చేయు, ఆ హక్కులు కాలరాయడానికే అది మారుస్తాం. నేను ఒకే విషయం చెప్పదలుచుకున్నా, మనం ఎంత అరుచుకున్నా ఐక్యంగా ఉండండి. మన యువత క్రికెట్ బెట్టింగ్ పెట్టమాకండి, కోడి పందాలు వేయమాకండి, గంజాయి లాంటివి తాగబాకండి, మందు కొట్టమాకండి, చదువుకోండి. చదువు వల్లనే మనం ఎటువంటి అసమానతలైనా జయించగలం. చదువుకున్న వాడు ప్రశ్నిస్తే ఏ అధికారి సమాధానం చెప్పలేడు. కనుక నేను కోరేది, మీరందరూ చదువుకోండి, ఐక్యంగా ఉండండి. మీకు ఎక్కడైనా అన్యాయం జరిగితే గుంపులు గుంపులుగా వెళ్ళండి, ఒక్కడే వెళ్తే మీ వల్ల కాదు, మళ్ళీ ఏ రాజకీయ నాయకుడు సపోర్ట్ చేయడు. కనుక మీరందరూ ఐక్యంగా ఉండాలని, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ నడవాలని, మరోసారి మీ ఊరు పిలిస్తే నేను ఇంకా అంబేద్కర్ గారి గురించి మళ్ళీ చెప్తాను. ఇక్కడ నిర్వాహక కమిటీ 28వ తారీఖున అంబేద్కర్ విగ్రహం ఓపెన్ చేయాలని పెట్టారు. 28వ తారీఖు షెడ్యూల్ ఇస్తే ఇక్కడ ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు మాట్లాడి ఎలక్షన్ కోడ్ ఉందండి, దయచేసి మీరు రావద్దు నన్ను రిక్వెస్ట్ చేస్తే సాయిబాబు గారు పడిన శ్రమ అంతా ఎంత కాదు. ఆయన ప్రతిరోజు మా ఇంటి రావటం, ఈ యువత ఈ టీం అంతా మా ఇంటికి రావటం. వారి మనం చట్టాల ఎందుకు వెళ్ళాలి? ఈ దేశంలో రాజ్యాంగాన్ని గౌరవించే చట్ట ప్రకారం వెళ్ళేది ఒక్కటి నా జాతి మాత్రమే. మనం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం నడుచుకున్నాం. ఏం చెప్తాను పోస్ట్ పోన్ చేయమని చెప్పాము. మరి ఈరోజు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా ఎంఆర్ఓ గారు ఏదో పనిలో మధ్యలో వెళ్ళినా మళ్ళీ తిరిగి వచ్చినందుకు మన ఎంఆర్ఓ గారి పేరు ప్రత్యేక ధన్యవాదాలు జైలు తెలియజేస్తూ, మీరందరూ ఐక్యంగా ఉండాలని, మీరు ఐక్యంగా ఉండే క్రమంలో ఒక్కటి గుర్తుంచుకోండి, ఏ గ్రామం సరే ఆ గ్రామంలో కులాలు కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు, కులం పునాది అనేది ఒక జాతిని నీతి నిర్మించలేము. కులం కాదు, మన మనుషులు. అంబేద్కర్ కోరుకుందండి కులరహిత మతరహిత భారత సమాజాన్ని అంబేద్కర్ గారు కోరుకున్నారు. మన హక్కులు కొందరు స్వార్థపరులు దోచుకున్నారు. కుల పేరు హక్కులు తిరిగి పొందాలంటే యాత్ర విజ్ఞప్తులు కాదు, దానికి అనివార్యమైన పోరాటం సాయంగా దేవతలకు మేకలు బలిస్తారు కానీ సింహాలు కాదని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. మనది నిజాయితీ ఉంటే ప్రశ్నించగలం. ఆఖరిలో పాట, బానిసలారా లెండిరా, బాంచన్ బతుకులు వద్దురా, అడక్క తింటే మన ఆకలి తీరదు, బుద్ధి గుంజుకుందాము, బానిసలారా లెండిరా, బాంచన్ బతుకులు వద్దురా. ఇది గద్దర్ గారు రాసిన ఆఖరి పాట. భారత మాత రాజ్యాంగం అభాగ్యుల ఆయుధం, భారత మాత రాజ్యాంగం అభాగ్యుల ఆయుధం, ఏడు తరాల జ్ఞానం జ్ఞానయుక్తముల గ్రంథం వేదం శాస్త్రం. బోలో జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జోర్ సే బోలో, బోల్ సే బోలో, ఫిర్ సే బోలో, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
సార్ గారు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి అండి. అన్న 3 రోజులు కంటిన్యూస్గా మాట్లాడగలరు. కాకపోతే కాలం సమయం అయిపోయిందని మరి చాలా త్వరగా ముగించారు. మరి